మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమునకు అనంత మహిమ ప్రభావములు కలుగునుగాక. క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమందు దేవుని సన్నిధికి రావడానికి ప్రభువు మనకిచ్చినటువంటి ఈ మంచి తరుణాన్ని బట్టి ఆయనకే అనంత మహిమ ప్రభావములు చెల్లించుచు ఉన్నాను. ప్రియమైన వార్లారా, మనము పౌలు యొక్క శ్రమల గురించి మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. ఆయన ఎఫెసీ సంఘాన్ని బట్టి చెప్పిన మాట మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో, ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో, మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను, ఇవి మీకు మహిమకరములై ఉన్నవి. మరొక వచనాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాలు మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాల్లో, మరియు నేను దుఃఖముతో మీ యొద్దకు తిరిగి రానని నా మట్టుకు నేను నిశ్చయించుకొంటిని. నేను మిమ్మును దుఃఖపరచ దుఃఖపరచ నెడల నా చేత దుఃఖపరచబడిన వాడు తప్ప మరి ఎవడు నన్ను సంతోషపరచును? నేను వచ్చినప్పుడు ఎవరి వలన నేను సంతోషము పొందదగినదో వారి వలన నాకు దుఃఖము కలగకుండా వలనని ఈ సంగతి మీకు వ్రాసితిని. మరియు నా సంతోషము మీ అందరి సంతోషమే అని మీ అందరి అందు నమ్మకము కలిగేలాగు రాసితిని.
చదవబడిన లేఖన భాగమును బట్టి ప్రార్థన చేసుకొని ఈ ప్రసంగాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ప్రేమగల తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుచు ఉన్నాము. మా దేవుడవు, మా ప్రభువుడవు, మాకు తండ్రివి. తండ్రి అని పిలిచే కృపా ధన్యత మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రం, స్తుతులు చెల్లించుచున్నాము నాయన. ఈ సమయమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. పాడిన పాటలు దీవించి ఆశీర్వదించండి. ఇంకా పాడుటకు సహాయం చేయమని కొనియాడుచు స్తుతిస్తున్నాము నాయన. చదవబడిన లేఖన భాగాన్ని బట్టి స్తోత్రాలు. ప్రభువా, ఈ మాటలు మీరే మాతో పలికించండి. వినేవారికి మేలు క్షేమం దయచేయండి. పాపక్షమాపణ మారు మనసు దయచేయండి, కృప చూపించండి. ప్రభువా, ఎవరికి ఏ మాటలైతే అవసరమో వారితో మీరు మాట్లాడి మేమందరము కూడా నిత్యరాజ్యములో ప్రవేశించినట్లుగా నీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము అనుదినము పౌలు యొక్క శ్రమల గురించి మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు ఎనిమిదవ మాట మనము చదువుకున్నాం. ఇందులో రాయబడిన మాట ఏమిటంటే, సంఘములోని పాపము గురించి పౌలు యొక్క అంగలార్పు విషాదము వెల్లడైనది. ఏ సంఘములో అయితే పాపం ఉంటుందో అప్పుడే దేవుని దాసుడు అంగలార్చుట లేదా దుఃఖపడుట లేదా ఏర్చుట ఇవి కనిపిస్తాయి దేవుని దాసుని యొక్క ముఖములో మనం చూచినప్పుడు. కొరింథీ సంఘస్థులను చూచినప్పుడు పౌలు ఈ మాట వ్రాశాడు, నేను దుఃఖముతో మీ యొద్దకు తిరిగి రానని నా మట్టుకు నేను నిశ్చయించుకొంటిని అన్నాడు. అంటే దుఃఖపరిచేటువంటి వారు ఉన్నారు అని కొరింథీ సంఘములో. నాకు దుఃఖం మీద దుఃఖము కలగకుండా నన్ను సంతోషపరచండి, నేను సంతోషముతో రావాలనుకుంటున్నాను, నేను దుఃఖముతో మీ యొద్దకు రా తిరిగి రానని నా మట్టుకు నేను నిశ్చయించుకుంటున్నాను అంటున్నాడు. అంటే దుఃఖపరిచే వారు ఉన్నారు సంఘములో అని మనకు అర్థమవుతూ ఉంది. దేవుని దాసుని దుఃఖపరిచేవారు, దేవుణ్ణి దుఃఖపరిచేవారు ఉన్నారు. పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అని బైబిల్ చెబుతుంది. కాబట్టి దుఃఖపరిచేవా క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు? పేరుకు క్రైస్తవులే కానీ వారిలో సరైనటువంటి క్రైస్తవ్యం ఉండదు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుని దుఃఖపరిచినారు. ఎలా దుఃఖపరుస్తారు దేవుణ్ణి అంటే దేవుని మాట వినకపోవటం వల్లనే, దేవునికి ఎదురు తిరుగుట వలన, దేవుని దాసునికి ఎదురు మాట్లాడటం వలన, ఎదురు తిరుగుట వలన, దేవుని మాట అంగీకరించకపోవటం వలన దేవుడు కూడా దుఃఖపడతాడు, దేవుని దాసుడు దుఃఖపడతాడు, వారి విషయమై బాధపడతాడు, వారి గురించి ప్రార్థన చేస్తాడు, వారి గురించి కన్నీటితో ప్రార్థన చేస్తాడు. అలా మనము దేవుని దాసులను, దేవుణ్ణి మనము దుఃఖపరచకుండా ఉండాలి అంటే దేవుని మాట వినాలి, దేవుని మాటకు లోబడాలి, మాట ప్రకారంగా జీవించేవారుగా ఉండాలని మనము బైబిల్లో చూడగలుగుతూ ఉన్నాం. రెండవ వచనము చెబుతున్న మాట, నేను మిమ్మును దుఃఖపరచు నెడల నా చేత దుఃఖపరచబడిన వాడు తప్ప మరెవడును నన్ను సంతోషపరచును అని అన్నాడు. నేను మిమ్మును దుఃఖపరచు నెడల నా చేత దుఃఖపరచబడిన వాడు తప్ప మరెవడును నన్ను సంతోషపరచును. నా వల్ల ఎవడైనా దుఃఖపడుతున్నాడా? వాడి నన్ను సంతోషపరచాలి అన్నట్టుగా దేవుని దాసుని వల్ల దుఃఖపడేవారు ఉన్నారు అంటే అది నీ మేలు కోసమే. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని యేసుక్రీస్తు కొండ మీది ప్రసంగములో మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ఆయన మాట్లాడుకుంటూ వచ్చాడు.
అందును బట్టి ఎవడు నన్ను సంతోషపరచును అని మాట్లాడినాడు. ఇక మూడవ వచనం మనం చూడగా, నేను వచ్చినప్పుడు ఎవరి వలన నేను సంతోషము పొందదగిన పొంద తగినదో వారి వలన నాకు దుఃఖము కలగకుండా వలనని ఈ సంగతి మీకు రాసితిని అని అన్నాడు. నేను వచ్చినప్పుడు ఎవరి వలన నేను సంతోషము పొందదగినదో వారి వలన నాకు దుఃఖము కలగకుండా వలనని ఈ సంగతి మీకు రాసితిని. నా సంతోషము మీ అందరి సంతోషమే అని మీ అందరి యందు నమ్మకము కలిగి ఇలాగూ రాసితిని అన్నాడు. నా సంతోషము మీ అందరి సంతోషమే అని, నా సంతోషము మీ అందరి సంతోషమే. నేను సంతోషిస్తున్నానంటే మీ అందరి నిమిత్తమే సంతోషిస్తూ ఉన్నాను. మీరు నన్ను సంతోషపరచుచూ ఉన్నారు. మీ అందరి యందు నమ్మకము కలిగి ఇలాగూ రాసితిని. మీ అందరి యందు నమ్మకం కలిగి ఇలాగ రాశాడంట. సంఘములో నమ్మకస్తులైన వారిని బట్టి పౌలు నేను సంతోషించుచున్నానని చెప్పాడు. అందరు నమ్మకస్తులా? కాదు. అందరూ అపనమ్మకస్తులా? అది కూడా కాదు. నమ్మకస్తులైన వారిని నమ్మకస్తులైన వారిని బట్టి దేవుడు కానీ దేవుని దాసుడు కానీ సంతోషపడతాడు. అపనమ్మకస్తులు ఉన్నారే, వారి వల్ల వీరికి దుఃఖమే, వీరికి మనోవేదన. వీళ్ళందరూ కూడా దేవుని దాసునికి పొగలాంటి వాళ్ళంతే, ఇబ్బంది పరిచేవారు అన్నది ఈ వచనం మనం గుర్తు చేస్తూ ఉంది. ఇక నాలుగో వచనం చూడగా, మీకు దుఃఖము కలగవలనని కాదు, కానీ మీ ఎడల నాకు కలిగి ఉన్న అత్యధికమైన ప్రేమను మీరు తెలుసుకొనవలనని నిండు శ్రమతోనూ మనోవేదనతోనూ ఎంతో కన్నీరు విడుచుచు మీకు రాసితిని. ఎలా రాశాడు పౌలు?
కొరింథీలో ఉన్న విశ్వాసుల కంటే మీకు దుఃఖము కలగవలనని కాదు, మీరు దుఃఖపడాలని కాదు నేను రాసింది. మీ ఎడల నాకు కలిగి ఉన్న అత్యధికమైన ప్రేమను మీరు తెలుసుకోవాలని అని చెప్పాడు. మీ ఎడల నాకు కలిగి ఉన్న అత్యధికమైన ప్రేమను మీరు తెలుసుకొనవలనని నిండు శ్రమతోనూ మనోవేదనతోనూ ఎంతో కన్నీరు విడుచుచు మీకు వ్రాశాను. దేవుని దాసుడు తన పత్రిక కొరింథీ రెండో పత్రిక రాస్తూ పలికినటువంటి ఈ మాట విందాం జాగ్రత్తగా. నిండు శ్రమతోనూ మనోవేదనతోనూ అన్నాడే, అంటే క్రైస్తవ సేవకుని దు ముఖం లక్షణాలలో ఒకటి ప్రేమించే వ్యాకులపడే హృదయం. దేవుని ప్రజలు దే దేవుని ప్రజలు నీతి మార్గము నుండి దూరమవుతూ పాపములోనూ పొరపాట్లలోనూ పడుతుంటే అతనికి కన్నీరు తెప్పించే హృదయం అనేది కనిపిస్తుంది. ఎవరైతే పాపములో పడుతూ ఉంటారో, అవునా, పొరపాటు పనులు చేస్తూ ఉంటారో, అలాంటి వారిని చూచినప్పుడు దేవుని దాసుని యొక్క హృదయం దుఃఖముతో నిండి ఉంటుంది. ఒక వారం ప్రార్థన రాకపోతే, రెండు వారాలు ప్రార్థన రాకపోతే, ఒక నెల ప్రార్థన రాకపోతే, వారిని చూసినప్పుడెల్లా ఇతని హృదయంలో మనోవేదన, దుఃఖం ఉంటుంది. ఎందుకు రావటం లేదు, చెప్పిన రావటం లేదు, బతిమాలుకున్న రావటం లేదు, వారేదో తప్పులో ఉన్నారు, వారేదో పాపంలో పడిపోయినారు, దేవుని దూరం అవుతూ ఉన్నారు అనేటువంటి మనోవేదన, దుఃఖము ఖచ్చితంగా దేవుని దాసునిలో ఉంటుంది అన్న సంగతి మనము గ్రహించు వారమై ఉండాలని జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. దీన్ని బట్టి మనం చూడగా మనకు కనిపించేటువంటి మాటలు ఇంకా ఇందులో మనము చాలా చూడగలుగుతూ ఉన్నాం. రండి, మొదటి కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. మొదటి కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో కనిపించేటువంటి మాట చూడండి. మీలో జారత్వమున్నదని వదంతి కలదు. మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట. అట్టి జారత్వము అన్ని జనుల్లోనైనను జరగదు. ఇట్లుండి మీరు పొంగుచున్నారే గాని మీరెంత మాత్రము దుఃఖపడి ఇలాంటి కార్యము చేసిన వారిని మీలో నుండి వెలివేసిన వారు కారు అని అన్నాడు. ఆరవ అధ్యాయము ఎనిమిది పది వచనాల్లో, ఆరవ అధ్యాయము ఎనిమిది పది వచనాలు కూడా మనము చూడాలి. అయితే మీరే అన్యాయము చేయుచున్నారు, అపహరించుచున్నారు, మీ సహోదరులకి ఇలాగూ చేయుచున్నారు. అవునా? అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు అని పౌలు భక్తుడు చెప్పాడు. ఈ ఆరవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనం మనం చూడగా పౌలు భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. అయితే మీరు కొరింథీలో ఉన్న మీరు అన్యాయము చేయుచున్నారు అన్నాడు. అన్యాయము చేస్తున్నారంట. అన్యాయము చేయుట, వీరిలో న్యాయము లేదు, అన్యాయం ఉంది. ఇంకా ఏముందంటే అపహరించుచున్నారు అన్నాడు. మీ సహోదరులకే ఇలాగూ చేయుచున్నారే. చిన్న మార్పు చేయడానికి, ఒక అక్షరం మార్చడానికి, ఒక అక్షరం తీసేయడానికి వేల రూపాయలు లంచం తీసుకునే వాళ్ళు ఉన్నారు. అధికారులకు కనికరం లేదు. పేదలు అని, నిరుపేదలు అని కనికరం లేని వాడు కనికరం లేని తీర్పు పొందునని వ్రాయబడింది. అన్యాయము చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, అన్యాయంగా దోచుకొని తినే వాళ్ళు ఉన్నారు. ఈ దినమే ఒక మాట విన్నాను. ఒక అక్షరం మార్చడానికి దాదాపుగా పదహైదు వందలు లంచం తీసుకున్నాడంట. ఒక అక్షరం మార్చడానికి. మన జీతం ఇస్తలేరా అధికారులు? చంద్రబాబు నాయుడు జీతం ఇస్తలేడా వాళ్ళకు? ఇస్తున్నాడు కదా. అయినా మళ్ళా ఇది పైన, అది అదే, ఇది ఇదే.
చేయి తడపంది మనోడు పెన్ను పట్టుకొని సంతకం చేయడు. ఎంత అన్యాయం, ఎంత అక్రమం! అది కూడా తోటి సహోదరులకు చేస్తున్నాడంట. మనం గుర్తుంచుకుందాం, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా అన్నాడు. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను ఆడంగితనం గలవారైనను పురుష సంయోగులైనను దొంగలైనా లోబులైనా త్రాగుబోతులైనా దూషకులైనా దోచుకుని వారైనా దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు అని వాక్యము కరాఖండితంగా తెలియజేస్తూ ఉంది. వీరెవరు కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు, ప్రవేశించలేరు. ఇంకా మనం బైబిల్ చూడగా దేవుని వాక్యం చెప్తున్న మాట జ్ఞాపకం చేసుకున్నప్పుడు చూడండి, గలతి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. గలతి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చూడాలి. ఐదు ఇరవై ఒకటో వచనం. భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను అని అన్నాడు. గలతీ పత్రిక రాస్తూ పౌలు వారికి చెప్పిన మాట ఏమిటంటే, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి అన్నాడు పంతొమ్మిదో వచనములో. అవేవనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరని మీతో స్పష్టంగా చెప్తున్నాను. ఇట్టి వాటిని చేయువారు.
ఇలా ప్రవర్తించే వాళ్ళు, ఇలా నడుచుకునేటువంటి వాళ్ళు దేవుని రాజ్యంలో ప్రవేశించరు, ప్రవేశించరు, ప్రవేశించరు అని కరాఖండితంగా చెప్పేశాడు పౌలు. ప్రవేశిస్తారా? ప్రవేశించరు, అంతే. వీలు కాదు ప్రవేశించటానికి అనేది మనకు అర్థమవుతుంది. చివరి ఒక మాట చూడండి, వాక్యం చెప్తున్న మాట ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడైనను లోబి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడను సంగతి మీకు నిశ్చయముగా తెలియను. వినండి, ఎఫెసు సంఘానికి రాశాడు ఈ మాట. వ్యభిచారి అయిన, అపవిత్రుడైన, విగ్రహారాధికుడైన, లోబి అయిన క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడను సంగతి మీకు నిశ్చయముగా తెలియను, మీకు తెలుసు. ఇలాంటి వాడు దేవుని రాజ్యమునకు హక్కుదారుడు కాలేడు. ఇది మీరు గమనించాలి అని చెప్పినట్టుగా మాకు జ్ఞాపకం చేస్తూ ఉంది. గమనించాలి. ఇక్కడ దాదాపుగా చాలా మాటలు తెలియజేశాడు. అంటే వ్యభిచారిణిగా, అపవిత్రునిగా, లోబిగాని దేవుని కంటే ఇతర విషయములను ఎక్కువగా ప్రేమించేవాడు అని అర్థం. దేవుని కంటే ఎక్కువగా, దేవుని కంటే దేవుని కంటే ఇతర విషయములను ఎక్కువగా ప్రేమించువాడు దేవుని రాజ్యాన్ని పొందలేడనే విషయం అపోస్తలుడైన పౌలుకు అలాగే ఎఫెసీయులకు కూడా నిశ్చయముగా తెలుసు, నిశ్చయముగా తెలుసు. దీనిని పాత నిబంధన ప్రవక్తలు దృఢ నమ్మకంతో వాళ్ళు కూడా ప్రకటించారు, వాళ్ళు కూడా ప్రకటించినారు. ఎలా ప్రకటించారు వాళ్ళు? ఏమని ప్రకటించారు వాళ్ళు అంటే, దేవుని వాక్యం మనం చూడగా చూడండి, ఇర్మియా గ్రంథం ఎనిమిది ఏడవ వచనములో, ఇర్మియా గ్రంథం జ్ఞాపకం చేస్తాను, ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనం, ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనం.
ఆకాశమునకెగురు
ఆకాశములకెగురు
సంకుముడి కొంగైనను
ఆ సంకుబుడ్డి కొంగ అయినను తన కాలము నెరుగును, తెల్లగువ్వయు మంగళకత్తి పిట్టెయు ఆ ఉదయ కోరుకును తాము రావలసిన కాలమును ఎరుగును.
తన కాలము తెల్లగువ్వయు మంగళకత్తి ఒదేకోరు తాము రావలసిన అయితే నా ప్రజలు యెహోవా
అయితే నా ప్రజలు యెహోవా న్యాయ విధిని ఎరుగరు. నా ప్రజలు నా ప్రజలు యెహోవా న్యాయ విధిని ఎరగరు. పక్షులు ఎరుగుతాయి, పక్షులకు తెలుసు దాని దాని కాలం, అవునా? ఆకాశములకెగురు సంకుబుడ్డియు కదా కొంగైనను తన కాలమును ఎరుగును, తన కాలమును ఎరుగును అని రాస్తూ నా ప్రజలు అన్నాడు. నా ప్రజలు యెహోవా న్యాయ విధిని ఎరుగరు, యెహోవా న్యాయ విధిని ఎరగరు అని అన్నాడు. మరొక మాట మనం చూడాలి, చూడండి. మరొక మాట ఏమిటంటే యెహెజ్కేలు గ్రంథం పదమూడు పదిలో, యెహెజ్కేలు గ్రంథం పదమూడు అధ్యాయం పదవచనంలో మనం చూడగా, పది పదమూడు అధ్యాయం పదవచనంలో చూడగా
సమాధానమేమీ లేకపోయినను వారు సమాధానమని చెప్పి నా జనులను
చెప్పి నా జనులను మోసపుచ్చుచున్నారు, నా జనులు మట్టి గోడను కట్టగా వారు వచ్చి దాని మీద గచ్చు పూత పూసెదరు అన్నాడు.
నా జనులు మంటి గోడ వారు దాని మీద.
సమాధానమేమీ లేకపోయినను మీకు మీరు సమాధానమని చెప్పి నా ప్రజలను మోసపుచ్చుచున్నారే కదా. తన ప్రజలను మోసపుచ్చే వాళ్ళు ఉన్నారు అనే మాట మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన వాళ్ళారా, ఈ దినమందు మనం జ్ఞాపకం చేసుకున్న విషయం ఏమిటంటే సంఘములోని పాపం గురించి అతని అంగలార్పు విషాదం వెల్లడి చేసినట్టుగా మనం చూస్తాం. పౌలు అంగలార్చాడు, దుఃఖపడ్డాడు. ఎందుకు అంటే వాళ్ళు ప్రభు మీద తిరుగుబాటు పడ్డారు. దేవుణ్ణి ఎరగక, దేవుని ఎరిగి కూడా అన్యాయం చేసేటువంటి వాళ్ళు. ఎంతగా ప్రేమించాడంటే పౌలు అంతగా ప్రేమించాడు, కానీ వాళ్ళు దానికంటే విరుద్ధంగా ప్రవర్తించారు. అందును బట్టి దేవుని దాసుడు దుఃఖపడవలసి వచ్చింది. ఈనాడు ఈ సమయమందు ఈ వాక్యం వింటున్న మీరు కూడా ఒకవేళ దేవుని దాసుని దుఃఖపరుస్తున్నారేమో ఒకవేళ మనము ఆలోచించు వారమై ఉండాలి. దేవుని దుఃఖపరుస్తున్నామేమో ఒకవేళ ఆలోచన చేసేవారుగా ఉండాలి.
దేవుని ప్రేమించకుండా, దేవుని ఆజ్ఞ మీరుతూ, అవునా, ఆజ్ఞ అతిక్రమమే పాపమని వాక్యం చెబుతుంది కాబట్టి దేవుని ఆజ్ఞ మీరకుండా దేవుని ప్రేమించుచు ప్రభువును సంతోషపరుస్తూ దేవుని దాసుని కూడా సంతోషపరుస్తూ మనం బ్రతకాలనేటువంటిది ఈ వచనాలు మన జ్ఞాపకం చేస్తున్నాయి. అందును బట్టి ఆ విధంగా మనమందరం కూడా ప్రభు సన్నిధిలో ఎంతో భయముతో వణుకుతో ముందు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నా. మీరు మాకు అందించిన ఈ మాటలను బట్టి స్తోత్రం తండ్రి. ఒకవేళ మేము కూడా నీకు దుఃఖాన్ని కలగజేస్తున్నామేమో, నీ మాట వినక నిన్ను విడిచి లోకాన్ని ప్రేమించి లోకమును గడుపుతున్నామేమో, ఒకవేళ మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని సరిదిద్దండి, సరిచేయండి. దేవా, నిన్ను ఘనపరుస్తూ నిన్ను మహిమపరుస్తూ నీ రాజ్యములో ఉండే భాగ్యం అనుగ్రహించి మీరు దర్శించి మీ కాపుదల దయచేయమని మీకు అప్పగించుకుంటూ, దేవా, ఎంతమంది వినగలిగిరో వారి జీవితాల కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.